కాకినాడ జగన్నాధపురం వలందపేటలో వందేళ్ల కృష్ణాష్టమి వేడుకలు బుధవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు తనయులు హేమంత్ మోహన్ వర్మ, సిటీ జనసేన పార్టీ అధ్యక్షులు తోట సుధీర్లకు ఆలయ కమిటీ ప్రెసిడెంట్ పివివి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్థానికులతో కలిసి ఉట్టి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు తోట సుధీర్ మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీకృష్ణుడు చేపట్టిన ధర్మ పోరాటం స్ఫూర్తిగా మానవాళి నడుచుకోవాలని తెలిపారు. కాకినాడ నగరంలో వందేళ్ల చరిత్ర కలిగిన వలందపేట కృష్ణ మందిరంలో ఈ వేడుకలు నిర్వహించడం ఆనందదాయకమని అన్నారు. రానున్న రోజుల్లో కృష్ణాష్టమి వేడుకలు వారం రోజుల పాటు నిర్వహించేలా తమ సహకారం అందిస్తామని తెలిపారు. 17, 18 డివిజన్లలో భక్తులు అధిక సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ మార్తండ నాగేశ్వరరావు, భడే వెంకటకృష్ణ, గెడ్డం శ్రీనివాస్, లంక బాలగణేష్, సాదే పకర్రాజు, ఇసుకపట్ల సింహాద్రి తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Nageswararao.
అవునా, 50 మంది భక్తులు వచ్చి ఈ ఒట్టు కొత్త కార్యక్రమం జయప్రదం.
ఓకే.
వలందపేట వెలిసిన ఈ శ్రీకృష్ణ మందిరంలో ఇది 100 సంవత్సరాలు జరిగింది. ఇప్పటికి 100 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ సందర్భంగా మేము కమిటీ తరఫున ఆహ్వానించగా మన సుధీర్ గారు, మోహన్ గారు తదితరులందరూ వచ్చి మాకు అన్ని విధాలా సహకరిస్తామని వారు హామీ ఇచ్చారు. దానికి మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
ఈరోజు ఏదైతే మన 17వ వార్డులో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మన కృష్ణుడి గుడి దగ్గరికి రావడం జరిగిందండి. అదే కృష్ణాష్టమి సందర్భంగా ఈరోజు పండుగ వాతావరణం ఇక్కడ మనం అందరూ చూడగలుగుతున్నాము. జనసేన, బీజేపీ మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఈరోజు దేవుడిని మేము దర్శించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ అందరూ కూడా పిల్లలు కోలాహలంగా ఉట్టి కొట్టడం గురించి జరుగుతుంది. ఏదైతే 100 సంవత్సరాలు పూర్తి చేసుకునే ఈ దేవాలయం ఉందో దీని చరిత్ర ఎంతో గొప్పది. ఒక దేవాలయం 100 సంవత్సరాలు ఉండడం అన్నది చాలా గొప్పది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కానివ్వండి, మా తరపు నుంచి ఇకపై ఈ దేవాలయం అభివృద్ధికి ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా తీర్చే బాధ్యత మేము తీసుకుంటామండి ఖచ్చితంగాను. మరలా సుధీర్ గారు చెప్పినట్టు 101వ సంవత్సరానికి వచ్చేసరికి ఇక్కడ దేవీ నవరాత్రులు ఎలా అయితే జరుగుతున్నాయో కృష్ణాష్టమి ఉత్సవాలు కూడా జరగాలని కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈ రోజున ఈ 17వ వార్డులో వెలసినటువంటి శ్రీకృష్ణ ఆలయానికి కృష్ణ అష్టమి చేసుకునే సందర్భంగా మనందరం ఇక్కడికి కలవటం జరిగింది. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఈ గుడి స్థాపించి సుమారుగా 100 సంవత్సరాలు ఈ రోజుకి పూర్తవటం చాలా శుభసూచకం. అందులో భాగంగా మన ఎమ్మెల్యే గారు వనమాడి కొండబాబు గారి ఇంటి పక్క వీధిలో ఇటువంటి 100 సంవత్సరాలు ఆలయం వెలసింది. ఇది దీన్ని ఆయన హయాంలో పూర్వం డెవలప్ చేయడం జరిగింది. వారు అబ్బాయిలు కూడా ఇక్కడికి రావటం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, శ్రీకృష్ణుడు మనకి సూచించినటువంటిది మన జనన మరణాల గురించి, మనం ఏ విధంగా మన జీవన శైలి ఏ విధంగా ఉండాలి, ఒక మానవుడు తన యొక్క అంతిమ పుట్టుక దగ్గర నుంచి అంతిమ యాత్ర వరకు ఏ విధంగా తన యొక్క జీవన శైలిని మలుచుకోవాలన్నది మన భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఈ ఒక మానవ అవతారంలో జన్మించి మనకు సూచన జరిగింది. చెప్పాలంటే కృష్ణుడు తర్వాత మనకి మన యొక్క రాజ్యాంగాన్ని రాసినటువంటి ఇక్కడ గౌరవనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన ఈ రాజ్యాంగాన్ని చెప్పి ఈ విధంగా నడిపిస్తున్నారు. అక్కడ శ్రీకృష్ణుడు మనల్ని ఏ విధంగా అయితే నడిపించాడో ఈ మన యొక్క మానవ శైలిని ఇక్కడ మన రాజ్యాంగాన్ని నడిపించినటువంటి ఎదురుగుండా ఉన్నారు గౌరవనీయులు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, వారికి కూడా నేను నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.